ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పవన్ కళ్యాణ్ రాజీనామా తీవ్ర షాక్లో నాయకులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఘాటుగా స్పందించిన సంగతి తెలిసిందే. లడ్డూలో కొవ్వు నెయ్యి కలిసిందని మీరు చూసారా? నెయ్యి రిపోర్ట్ను పరిశీలించారా? పరిశీలిస్తే సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? మీరు ఏ విధమైన క్లారిటీ రిపోర్ట్ లేకుండా ఏ విధంగా మీరు తిరుమల లడ్డు కల్తీ అని చెప్పగలుగుతారని తీవ్రంగా ఘాటు విమర్శలు చేయడం జరిగింది. దీనిపైన వివిఎస్ శర్మ మాజీ ఐపీఎస్ గారు తీవ్రంగా స్పందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లడ్డుతో కూడా దేవుని ప్రసాదంతో కూడా రాజకీయాలు చేశారని, మీరు త్వరగా రాజీనామా చేసి మీరు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కదిలించుకోవాలని తీవ్రంగా విమర్శలు చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన లడ్డు వ్యవహారం పైన మీరు ఏ విధంగా మీ భావాలను వ్యక్తం చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.